Welcome to A P T S five news. హొళగుందలో ముస్లింల తరపున వక్ఫ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ధర్నా. కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా హొళగుంద మండలంలో ముస్లింల తరపున వక్ఫ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా స్థానిక హొళగుంద బస్టాండ్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలూరు అసెంబ్లీ అధ్యక్షులు ఎఫ్ అబ్దుల్లా హమీద్ మాట్లాడుతూ పార్లమెంట్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధమైన వక్ఫ సవరణ చట్టం బిల్లును ప్రవేశపెట్టింది. కావున ప్రతి ఒక్కరూ ఈ బిల్లును వ్యతిరేకించాలని డిమాండ్ చేశారు. వెంటనే వక్ఫ బిల్లును ఆపకపోతే బిల్లుకు మద్దతు ఇచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సెక్యులర్ ముసుగులో అధికారంలోకి వచ్చి ముస్లిం సమాజానికి నమ్మక ద్రోహం చేసింది అన్నారు. పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే రానున్న రోజుల్లో ఒక్క ముస్లిం ఓటు కూడా ఎన్డీఏకు పడకుండా నిరంతరం కృషి చేస్తుందని సైఫుల్లా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాజ్యాంగ విరుద్ధమైన ఈ బిల్లును వ్యతిరేకించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువకులు తదితరులు పాల్గొన్నారు.
तमाम जिम्मेदारों को, नौजवान साथियों को अस्सलाम वालेकुम। अब्दुल हमीद, बीजेपी असेंबली प्रेसिडेंट। आज हमारा यहाँ जमा के प्रोटेस्ट करने का मकसद है जो पार्लियामेंट के अंदर अमेंडमेंट बिल ट्वेंटी ट्वेंटी फोर जो रखा जा रहा है, आज पार्लियामेंट में डिस्कशन हो रहा है, उसको हम मुखालिफ करते हैं। वो बिल के हम लोग मुखालिफ करते हैं। बीजेपी प्रभुत्व कोई ना कोई बहाना लेकर के मुसलमानों के ऊपर कोई ना कोई इल्ज़ाम लगा कर मुसलमानों के आस्ती को हड़प करने की कोशिश कर रही है। चाहे ट्रिपल तलाक ले लो, चाहे दूसरा और कोई सी इशू ले लो, तो मुसलमानों के ऊपर खास करके क्या है, जो वक्फ प्रॉपर्टी है, ये हमारे बुजुर्गों ने वक्फ किया हुआ प्रॉपर्टी है इंडिया के अंदर, तो वो प्रॉपर्टी को इन्होंने रद्द करके वो अंबानी अदानी को उनके हाथ में रखना चाह रही है, तो हम इसके खिलाफ करते हैं। और हमें हमारे आंध्र प्रदेश मुख्यमंत्री साहब नारा चंद्रबाबू नायडू साहब से मैं रिक्वेस्ट करते हैं कि ये बिल को आप भी क्या मुखालिफ कर मुखालिफ कर रहा क्यों बोल को आप अगर इस बिल को साथ देंगे तो पूरे मुसलमान के लिए क्या है, ये बहुत दुख की बात होगी। तो आपसे हमारा रिक्वेस्टिंग है स्टेट गवर्नमेंट नारा चंद्रबाबू नायडू साहब से भी कि आप पार्लियामेंट के अंदर इस बिल को रद्द करना है। इसी के साथ मैं बात खत्म करता हूँ। अस्सलाम वालेकुम।
వందనం. ఈరోజు మనమందరం ఇక్కడ సమావేశం అవ్వడానికి ముఖ్య కారణం వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ అనే ఒక కొత్త యాక్ట్ తోన కేంద్ర ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్ లో ఒక బిల్లును ఆ, పెడుతూ ఉన్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు హొళగుందలోన ముస్లింలందరూ కలిసి ఈ వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ ని వ్యతిరేకిస్తూ మనం ధర్నా నిర్వహిస్తున్నాము. మనమందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి ఎప్పుడైతే అధికారంలో వచ్చిందో అప్పటి నుంచి ఇప్పుడు వరకు ప్రతి విషయంలోన మైనారిటీలు అలాగే ముస్లింలను టార్గెట్ చేస్తూ కొత్త కొత్త బిల్లుని ప్రవేశపెడుతున్నారు. దాంట్లో వచ్చేసి ట్రిపుల్ తలాక్ కానీ, సిఏఏ కానీ, ఎన్ఆర్సి కానీ, దాంతోపాటు ఇప్పుడు ఈ వక్ఫ్ వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ యాక్ట్ అనే కొత్తది మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. ఈ బిల్లు ముఖ్య ఉద్దేశము ఈ వక్ఫ్ ప్రాపర్టీ అంటే ఏమంటే, ఇది ముస్లింల పూర్వీకులు వాళ్ళ కష్టార్జితంగా సంపాదించినటువంటి ఆస్తుల్ని వాళ్ళు బీదలకి, వాళ్ళ చదువుకి కానీ, పెళ్లిళ్ళకి కానీ, వాళ్ళ అవసరాల నిమిత్తం ముస్లిం పూర్వీకులు వాళ్ళ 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 కోసము ఇచ్చినటువంటి ఆస్తి ఇది. వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళు కూడబెట్టి వాళ్ళ సమాజానికి ఇచ్చినటువంటి ఆస్తుల్ని ప్రభుత్వాలు దీంట్లో జోక్యం చేసుకోకూడదని హొళగుంద ముస్లింల తరఫున కోరుతున్నాను. అలాగే మన ఆ, ఆంధ్ర ప్రభుత్వం కానీ ఈ బిల్ని వ్యతిరేకించాలని, బీహార్ ప్రభుత్వం కానీ, అలాగే చిరాగ్ పాస్వాన్ గారి, నితా- నితీష్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ మీరు సెక్యులర్లని చెప్పి అందరి ఓట్లు తీసుకుని ప్రభుత్వాలని నడుపుతున్నారు. అయితే ఇలాంటి ఒక కమ్యూనిటీని కానీ ఒక సమాజాన్ని వాళ్ళ ఆస్తుని ఆస్తుల్ని లాక్కునేటటువంటి ఇలాంటి బిల్ని మీరు వ్యతిరేకించాలని ముస్లిం సమాజం తరపున, మైనార్టీ సమాజం తరపున కోరుతున్నాము. మీరు ఈ బిల్లుని వ్యతిరేకించకుండా ఈ బిల్లుకి మద్దతు ఇస్తే ముస్లింల వాళ్ళ వాళ్ళ పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తులపై ప్రభుత్వానికి అధికారము వచ్చి వాళ్ళ వాళ్ళ ఆస్తులే వాళ్ళు కాపాడుకోలేక ఇబ్బంది పడేట్లా అవుతుంది. అందుకే చరిత్రలో మీరు మైనార్టీ సమాజానికి ద్రోహం చేసిన వారుగా మిగిలిపోతారని, అందుకే ఈ బిల్లుని ఆ, బి- ఆంధ్ర ప్రభుత్వం కానీ బీహార్ ప్రభుత్వం కానీ వ్యతిరేకించాలని హొళగుంద ముస్లింలందరి తరఫున కోరుతున్నాను. ఈ బిల్లును ప్రతి ఒక్క హిందూ ముస్లింలందరూ వ్యతిరేకించాలి. ఎందుకంటే ఒక సమాజం వాళ్ళ కష్టార్జితం, ఈ ఆస్తులు వచ్చేసి ఏ ప్రభుత్వం ఆస్- ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆస్తులు కావు ఇవి. వాళ్ళ స్వంత కష్టంతో సంపాదించినటువంటి ఆస్తులు, వాళ్ళ సమాజం కోసం కూడబెట్టిన ఆస్తులు. దీనిపై దీనిపై వాళ్ళకే అధికారం ఉంటుంది కానీ ప్రభుత్వానికి అధికారము తెచ్చి తర్వాత వాళ్ళ ఆస్తులు వాళ్ళకి అధికారం లేకుండా ప్రభుత్వం అధికారంలో నడిస్తే వాళ్ళకి అన్యాయం అవుతుందని ఈ ఆ, వక్ఫ్ వక్ఫ్ తరఫున వచ్చేటువంటి ఈ ఆస్తుల నుంచి వచ్చేటటువంటి లాభాలతోన కొన్ని లక్షల మంది విద్యార్థులు ఆ, విద్యను అభ్యసిస్తున్నారు. బీద వాళ్ళు పెళ్లిళ్ళు కానీ, ఆరోగ్య సమస్యలు ఉంటే వాళ్ళకు కానీ వక్ఫ్ బోర్డు తరఫున ఆ, అన్ని ఆ, అందుతున్నాయి. అందుకే ఇలాంటి బిల్లులోన ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదని హొళగుంద ముస్లింలందరి తరఫున కోరుతున్నాను. ఈ బిల్లుని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హొళగుంద ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.